కార్తీక మాసం క్షీరాబ్ది ద్వాదశి రోజున ఆచంటేశ్వరుని సన్నిధిలో వేంచేసి ఉన్న శ్రీ రమా సత్యనారాయణ స్వామి వారు శ్రీ మదనగోపాల స్వామి దేవాలయంలోని రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ మదనగోపాల స్వామి వార్ల తెప్పోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఎక్కడైనా స్వామివారి తెప్పోత్సవం ఒక్కడే జరుగుతుంటుంది. కానీ నియోజకవర్గ కేంద్రంగా ఉన్న ఆచంటలో మాత్రం వంద సంవత్సరాల నుండి రెండు ప్రముఖ దేవాలయాలకు చెందిన స్వామివార్లకు తెప్పో తెప్పోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ముఖ్యంగా దక్షిణ కాశీగా పిలువబడుతూ ఉన్న ఆచంటలోని శ్రీ రామేశ్వర స్వామి సన్నిధిలో ఉన్న రమా సత్యనారాయణ స్వామి వారిని అందంగా అలంకరించి తెప్పపై ఉంచారు. మరొక తెప్పపై శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ మదనగోపాల స్వామి వారిని ఉంచి రామగుండం చెరువులో ఊరేగించారు. సుమారు పద్నాలుగు ఎకరాల విస్తీర్ణం ఉన్న అతిపెద్ద రామగుండం చెరువులో నిర్వహించిన ఈ తెప్పోత్సవం తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.